Hello everyone, welcome back to our channel Thought's of Telugammai. Varalakshmi Vratam రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వచ్చేసి
వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు మార్నింగ్ అనమాట. ఇంకా నేను లేచేసరికి బయట పని అయితే కంప్లీట్ చేసేసారు. అంటే తుడవడం, ఊడవడం, ముగ్గులేయడం అన్నీ ఆ మమ్మీ అత్తయ్య అయితే చేసేసారు.
ఈసారి
శ్రావణంలో వరలక్ష్మి వ్రతం అయితే మూడో శుక్రవారం వచ్చిందనమాట. సో ఈవినింగ్ వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మేమైతే ఎవ్రీ టైం ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ లోపు పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాము. బట్ ఈసారి మాత్రం ఈవినింగ్ చేసుకుందామని అనుకుంటున్నాము. సో అందుకోసమే కొంచెం మెల్లిగా ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాము.
నార్మల్గా
ఎవ్రీ టైం అయితే మేము మార్నింగే చేసుకుంటాం కాబట్టి నేను ముందు రోజే మొత్తం డీప్ క్లీన్ చేసి పెట్టుకుంటాను. అంటే శుక్రవారం రోజు మనకి పూజ ఉంటే వెనస్డే రోజు మొత్తం ఇల్లంతా బూజులు గిట్లా అన్నీ దులుపుకొని డీప్ క్లీన్ చేసుకుంటాను. థర్స్డే రోజు అయితే పూజకు కావాల్సిన పూలు, పండ్లు అవన్నీ తీసుకురావడము, సామాన్లన్నీ సర్ది పెట్టుకోవడము. అండ్ అట్లాగే ఇట్లా ఈ ఈ రాగి సామాన్లు ఉంటాయి కదా, పూజకు వాడే యూజ్ చేసే ప్రతి ఒక్కటి కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈ రాగి సామాన్లన్నీ కూడా తొందరగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లీన్ అవ్వాలంటే మనకి వాటర్లో నిమ్ముప్పు దొరుకుతుందండి బయట ఏ షాప్లో అయినా. నిమ్ముప్పు తీసుకొని నిమ్ముప్పు యాడ్ చేసుకోవాలి వాటర్లో. దాంతోపాటు నార్మల్ సాల్ట్ అండ్ లెమన్, కొంచెం డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఆ వాటర్లో మనం ఇది పెట్టి తీయంగానే మనం తోమాల్సిన అవసరం కూడా లేదండి. ఆ వాటర్ ఆ రాగి పైన పడగానే మొత్తం క్లీన్ అయిపోతూ ఉంటుంది, చాలా మిరాకిల్ లాగా అవుతుంది. సో అందుకోసమే గిన్నెలో ఆ వాటర్ అన్నీ తయారు చేసుకొని ఆ వాటర్లో వీటిని డిప్ చేశాను. డిప్ చేసి మంచిగా క్లీన్ చేసేసి ఇప్పుడైతే తడి లేకుండా తుడిచేసి పెట్టుకుంటున్నాను. ఈ రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు క్లీన్ చేయడానికి ఎటువంటి మనకి లిక్విడ్స్ దొరుకుతాయి కదా బయట, అవన్నీ పర్చేస్ చేయాల్సిన అవసరం లేదండి. నిమ్ముప్పు ఒకటి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. మనకు కూడా పని చాలా తక్కువగా ఉంటుంది, తొందరగా కంప్లీట్ అయిపోతాయి అండ్ ఈజీగా నీట్గా క్లీన్ అవుతాయి.
సో
నేను ఈ టిప్ నాకు తెలిసినప్పటి నుంచి నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే పీతాంబరి యూజ్ చేసేదాన్ని. సో ఈ నిమ్మప్పుని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాక నాకు ఇదే ఈజీ అనిపించింది. సో జస్ట్ వాటర్లో డిప్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మనం స్క్రబ్బర్ వేసి దాన్ని తోమేసి కడిగేసి ఇట్లా తడి లేకుండా తుడుచుకున్నామంటే అంతే, తలతల మెరిసిపోతాయి అనమాట. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇదే కాకుండా మీకేమైనా టిప్స్ తెలిస్తే కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేదంటే మీకేం టిప్ తెలీదు, మీరు ఒకసారి ఇది టిప్ అయితే మీకు తెలీదు అనుకుంటే ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అయిందా లేదా కూడా కామెంట్ చేయండి.
నేను
నార్మల్గా అయితే గురువారం రోజే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. దాంతోపాటు అమ్మవారి శారీ డ్రేపింగ్ అయితే చేస్తాను నేను. ఫస్ట్ టైం ఒక్కసారి మాత్రం శారీ డ్రేపింగ్ లేకుండా ఓన్లీ కలశం పెట్టుకొని పూజ చేసుకున్నాము. తర్వాత నుంచి ప్రతిసారి కూడా అమ్మవారిని శారీ డ్రేపింగ్ చేసి డెకరేట్ చేసుకొని కలశం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను నేను. సో థర్స్డే రోజే శారీ డ్రేపింగ్కి కావాల్సిన విధంగా కుచ్చిళ్ళు అన్నీ పిన్ చేసి పెట్టుకుంటాను. ఏంటంటే నేను మార్నింగ్ పూజ చేసుకుంటాను కాబట్టి ముందు రోజే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటే, సో ఫ్రైడే రోజు ఏంటంటే మార్నింగ్ లేసి ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకొని ప్రసాదాలు కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ అమ్మవారి డెకరేషన్ కూడా కంప్లీట్ చేసేదాన్ని.
నేను
ప్రసాదాల జోలికైతే ఎప్పుడు వెళ్ళలేదండి, అత్తయ్య చూసుకుంటుంది. అమ్మవారి దగ్గర డెకరేషను, పూజకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అన్నీ అరేంజ్ చేసే పని అయితే నాదనమాట. ఫస్ట్ టైం కొత్తగా అనిపిస్తుంది, సెకండ్ టైం థర్డ్ టైంకి వచ్చేసరికి ఏంటంటే పూజకి ఏమేం కావాలి, ఏమేం రెడీ చేసి పెట్టుకోవాలి, ఎలా డెకరేట్ చేసుకోవాలి, కలశం ఎలా పెట్టుకోవాలి, ఎట్లా అమ్మవారిని కూర్చోబెట్టాలి, ప్రతి ఒక్కటి కూడా నాకు ఇంకా తెలిసిపోయింది అనమాట. సో అత్తయ్యని అడగకుండా ప్రతి ఒక్కటి అన్ని నీట్గా అరేంజ్ చేసి పెట్టేస్తాను నేను పూజ దగ్గర. ఈ లోపు అత్తయ్య అయితే ప్రసాదాలు చేసేస్తుంది. సో ఈసారి ఈవినింగ్ కాబట్టి ఇంకా మమ్మీ అత్తయ్య కలిసి ప్రసాదాలు అండ్ అలాగే ఇంకా మిగతా వాళ్ళు తినడానికి ఫుడ్ అవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ లోపు నేనైతే అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసేసి పూజకు కావాల్సినవి అన్నీ అక్కడ అరేంజ్ చేసేసి రెడీ అయిపోయి ఉన్నాము. సో పంతులు గారిని రమ్మని చెప్పాము, ఆ పంతుల కోసం వెయిట్ చేస్తున్నాం మేము. సో ఇప్పుడు వాళ్ళకు కూడా సీజన్ కాబట్టి చాలా బిజీగా ఉంటారు. మాకైతే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పంతులు గారు వచ్చారు. సో పంతులు వచ్చాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ బుజ్జి హన్షు అయితే సేమ్ సేమ్ కాస్ట్యూమ్ వేసుకున్నారు. హన్షు అయితే వాళ్ళ డాడీ ఇంకా పంచ బనియన్ పంచ వేసుకుంటారు కదా పూజలకి, సో అట్లా వేసుకుంటే లేదు లేదు నా అలాగే కావాలి అని చెప్పేసి వాళ్ళ డాడీ అది చేంజ్ చేసుకునే వరకు పట్టుబట్టి వేయించుకున్నారు. అయితే నాకు ఫస్ట్ నుంచి ఒక డౌట్ ఉంటుండే అనమాట, ప్రెగ్నెన్సీ టైంలో వ్రతం మీద కూర్చోవచ్చో లేదో అని చెప్పేసి.
ఉన్నాడు.
నార్మల్గా వేరే పంతుల్ని అడిగితే కూర్చోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే ఏంటంటే గుమ్మడికాయ కొట్టేటప్పుడు అట్లాంటి వాటికి చేయకూడదు, కానీ ఈ పూజకైతే కూర్చోవచ్చు అని చెప్పారు. కాకపోతే ఏంటంటే నేను కింద కూర్చోలేను కాబట్టి నేను పూజ వ్రతం అయితే చేసుకోలేదు, అంటే పూజ మీద అయితే కూర్చోలేదు.
అందరం
జస్ట్ అలా కూర్చున్నాము. బట్ తోరణం కట్టుకొని వాయనం ఇవ్వడం ఇట్లాంటివి మాత్రం నేను చేయలేదు.
లేదు.
ఎందుకంటే మనస్ఫూర్తిగా మనం కింద కూర్చొని అమ్మవారిని పైకి కూర్చోబెట్టి మనం కింద కూర్చొని పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ ఈ టైంలో నేను కింద కూర్చోలేను, పైన కూర్చొని చేసినా కూడా నాకు మనశ్శాంతిగా అనిపించదు అనమాట. సో అందుకోసమే అత్తయ్య పూజ మీద కూర్చుంటే నేను జస్ట్ వెనకాల టప్ చైర్లో కూర్చొని పూజ అయిపోయే వరకు మొత్తం కూర్చొని పూజ చూస్తూ ఉన్నాను.
హను.
హన్షు కూడా పూజలో అసలు ఎట్లా ఎటువంటి ఇబ్బంది కూడా పెట్టలేదు. పూజ కంప్లీట్ అయ్యే వరకు పంతులు గారు చెప్పిన ప్రతి ఒక్క ప్రాసెస్ వాడు కూడా చేస్తూ ఓపికగా కూర్చున్నాడు ఈసారి పూజకి. అలాగే ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కొబ్బరికాయ కూడా కొట్టకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు, కొందరేమో కొట్టొచ్చు ప్రాబ్లం ఏమి ఉండదు అని అంటారు. సర్లే ఎందుకులే అని చెప్పేసి ఇంక కొబ్బరికాయ కొట్టకూడదు అన్నారు కదా అని చెప్పేసి ఇంకా అందుకే కొబ్బరికాయ కూడా నేనైతే కొట్టలేదు అమ్మవారి దగ్గర, బుజ్జి కూడా కొట్టలేదు, అత్తయ్య మామయ్య అయితే కొబ్బరికాయ కొట్టేశారు. అయితే ఇంకా పూజ అయితే ప్రశాంతంగా జరిగింది. పూజ జరిగి ఇవన్నీ అయ్యేంతసేపు నేను అక్కడే కూర్చొని ఉన్నాను కాబట్టి నాకు చాలా ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది అనమాట. సో అందుకోసమే ఇంకా నేను వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. సో ఇప్పటివరకు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.